రాబోయే ఎలక్షన్స్లో వీళ్ళకి కౌన్సిలింగ్ పిలవడం జరిగింది. సో మీ అందరూ ఉన్నారు, మీరు ఈ ఎలక్షన్స్లో మీరు పోలీస్కి సహకరించాలి. ఎవరెక్కడ పిలిచినా ఎనీ లా అండ్ ఇష్యూలో మీరు ఇన్వాల్వ్ కావద్దు. మిమ్మల్ని ఎవరైనా పిలిచినా దేనికైనా రమ్మన్నా మీరు ఇమీడియట్గా ఒకసారి మీ ఫ్యామిలీస్ గురించి, మీ మీద డిపెండెంట్ ఉన్న పేరెంట్స్, వైఫ్, చిల్డ్రన్ గురించి ఆలోచించండి. ఎందుకంటే once you are involve in election offences, మిమ్మల్ని మీ మీద షీట్స్ ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా మీ మీద స్పెసిఫిక్ సెక్షన్స్ పెట్టి జైలుకి పంపించడం జరుగుతుంది. సో ఒక్కసారి మీరు ఏమన్నా చేసే ముందు టెంపరీగా దేనికి టెంప్ట్ కాకుండా, మీకు ఎవరన్నా పిలిచినా, దేనికి ఇల్లీగల్ యాక్టివిటీకి పిలిచినా, అక్కడ ఏదన్నా క్యాష్ సప్లైకి కానీ, ఇల్లీగల్ లిక్కర్ కానీ, ఎనీ అదర్ యాక్టివిటీ దేనికి పిలిచినా ఒక్కసారి మీ ఫ్యామిలీ గురించి, మీ మీద ఆధారపడ్డ మనుషుల గురించి ఆలోచించండి. అదే మీకు ఒక అవకాశం కూడా తీసుకోండి. ఎలక్షన్స్ రాబోయేది మీకు ఒక అవకాశం. ఎవరన్నా మిమ్మల్ని అలా పిలిచినా మీరు అది వచ్చి మాకు ఇన్ఫార్మ్ చేస్తే, దానివల్ల మీ ఇన్ఫర్మేషన్ వల్ల మాకేమన్నా అక్కడ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ జరిగితే దీన్ని ఒక ప్లస్ పాయింట్గా తీసుకొని ఎలక్షన్స్ తర్వాత మీ మీద రిపోర్ట్ తీసుకొని మీ బిహేవియర్ బాగుంటే I will personally I guarantee మీ మీద హిస్టరీ షీట్స్ కానీ ఇవన్నీ తీసేయడం జరుగుతుంది. మళ్ళీ అదే తీసేయడం కాకుండా మీకు కూడా మళ్ళీ సమాజంలో కలవడానికి మీకు వేరే ఆపర్చునిటీ కానీ, ప్రైవేట్ సెక్టర్లో మా సిఎస్ఆర్తో కానీ ఎవరైనా పిలిచి మీకు వేరే దగ్గర ఆపర్చునిటీ ఇవ్వడం కూడా జరుగుతుంది. మీకున్న స్కిల్, డ్రైవింగ్ వస్తే డ్రైవింగ్, ఇంకెనీ టెక్నికల్ స్కిల్ వస్తే ఎనీ స్కిల్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So consider this as my request. మీరు అందరూ దయచేసి దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకోండి. ఎందుకంటే వచ్చే ఎలక్షన్స్లో మీరు ఎక్కడ టెంప్ట్ అయ్యి ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ కావద్దు. అర్థమైందా? గట్టిగా చెప్పండి. ఈ ఆపర్చునిటీని యూస్ చేసుకుంటారా? ఎనీ ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు పోలీస్కి వచ్చి చెప్తారా? మీరంతా కూడా మా ఎక్స్టెండెడ్ కళ్ళు చెవుల్లాగా పనిచేసి మా ఇన్ఫార్మర్స్ లాగా ఉండి దీన్ని ఒక అవకాశంగా తీసుకొని మీరు అందరు ముందుకు రావాలి. ఈ అవకాశాన్ని వాడుకొని చెప్తారా? ఎనీ ఇన్ఫర్మేషన్ ఏ ఇల్లీగల్ యాక్టివిటీ తీసుకోరు కదా పార్టీ. మీకు ఎనీ డౌట్, మీకు ఫ్యామిలీలో ఇబ్బంది వచ్చినా మేము అందరం ఉంటాం. కానీ మీరు ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీలో ఎక్కడ ఇన్వాల్వ్ కావద్దు. ఓకే? గట్టిగా నాకు not getting confidence. Ibrahimpatnam.
అర్థమైందా? క్లియరా? ఇటు సైడు భవానీపురం. ఓకే, మరి అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా.